ఇవాళ పొట్టు మినపప్పుతో ఇడ్లీలు ఎలా చేయాలో చూద్దామండి. మనము వన్ కప్ పొట్టు మినపప్పు తీసుకున్నానండి. ఇది వన్ కప్ పొట్టు మినపప్పు అండి. దీనికి టూ రేషియోస్ ఇడ్లీ రవ్వ తీసుకున్నామండి. ఇప్పుడు పొట్టు మినపప్పు అయితే టూ అవర్స్ నానబెట్టుకోవాలండి ముందు. ఇడ్లీ రవ్వ కూడా ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకోండి. కడిగి మంచిగా వాష్ చేసుకొని నానబెట్టేసేయండి. మనము ముందుగా నానబెట్టుకున్న మినపప్పుని గ్రైండ్ చేసుకున్నానండి. ఇందులోకి బాగా కడిగిన రవ్వని వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే ఇడ్లీలు బాగా సాఫ్ట్గా వస్తాయండి. ఇడ్లీ ప్యాన్ తీసుకొని దీనికి బాగా ఆయిల్ రాసుకోవాలండి. ఇడ్లీలు అంటుకోకుండా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ ప్యాన్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకుని ఇడ్లీ బ్యాటర్ వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇడ్లీ కుక్కర్ ఇడ్లీ కుక్కర్ తీసుకొని వన్ గ్లాస్ వాటర్ పోసుకొని ఫైవ్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలండి.
టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఇడ్లీస్ స్టీమ్ చేసుకున్నాక తీయండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూద్దామండి ఇడ్లీలు ఎలా వచ్చాయో. చాలా బాగా వచ్చాయండి ఇడ్లీలు సాఫ్ట్గా. ఇలా స్పూన్తో తీసుకోండి. ఇడ్లీలు చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. పొట్టు మినపప్పుతో చేసిన ఇడ్లీలు రెడీ అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you అండి.